హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో చరణ్స్ కిచెన్లో బొరుగులతో లడ్డూలు ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తాను. ఈ బొరుగులు లడ్డూలు సూపర్గా ఉంటాయి, చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. ముందుగా అయితే
కప్పులు బొరుగులు తీసుకున్నాను నేను. ఈ గ్యాస్ సిమ్లోనే పెట్టుకొని కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలా. ఎలా అయితే ఫ్రై చేసుకోవాలా, 2-3 నిమిషాలన్నా పడుతుంది ఈ ఫ్రై అయ్యేదానికి. ఈ ఫ్రై అయిన తర్వాత అన్నీ కూడా ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఏ కప్పుతో బొరుగులు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం కప్పు నిండా తీసుకున్నాను. ఒక చిన్న గ్లాసు నిండా వాటర్ పోసాను. ఇవంతా కూడా బెల్లం బాగా కరిగేలాగా ఉడికించుకోవాలా. ఇలాంతా కూడా ఉడికించిన తర్వాత బెల్లం అనేది ఇట్లా పాకం పడుతుంది. ఈ ఉండలాగా వస్తుంది చూడండి, అప్పుడే మనకు పాకం పడినట్టు. ఇప్పుడు ఈ అంతా కూడా బాగా కలుపుకొని మనం బొరుగులు ఫ్రై చేసుకున్నాం కదా, ఈ బొరుగులు ఎత్తి ఇందులో పోసేసుకొని ఈ బెల్లం పాకానికి బాగా పడేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కూడా పాకానికి పడేలాగా కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని ఈ బొరుగులు పోసిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, పట్టుకొని చూస్తున్నా కూడా ఉండకొస్తుంది. ఇప్పుడు మనము నెయ్యి అయినా ఆయిల్ అయినా చేతికి అప్లై చేసుకొని మనకి ఏ సైజులో కావాలన్నా ఆ సైజులో బొరుగులు లడ్డూలు చుట్టుకోవటమేను. ఈజీగా కూడా అయిపోతాయండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఎవరైనా తినచ్చు, చిన్నపిల్లలు కానీ ఎవరైనా తినచ్చు, షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినచ్చు. సూపర్గా ఉంటుందండి. సింపుల్గా కూడా తొందరగా కూడా బొరుగులతో లడ్డూలు తొందరగా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉన్నాయండి ఈ బొరుగులు లడ్డూలు అయితే. నచ్చాయి నాకు 3 కప్పులకే. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అండి, లైక్ అండి, షేర్ అండి.